జిల్లా కాకినాడ ఆదిత్య డిగ్రీ కళాశాలలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు సిపిఆర్ ప్రథమ చికిత్సపై అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ ఎన్వి వేణుగోపాల్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు, గుండెపోటు వంటి అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ ద్వారా ఎందరో ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. విద్యార్థులు ఇటువంటి నైపుణ్యాలు అలవర్చుకోవడం సమాజానికి మేలని అన్నారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రావు, ప్రోగ్రాం అధికారి Ramana, N S S programme officer L Mohan Rao తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇందాక చెప్పాం కదా, నైట్ టైం సంగీతాలే వస్తాయి. That is also breathe and feel warm air by nose. Any first aider will be finalize for check. వింటూ ఉంటాం. సౌండ్స్ నోస్ అండ్ మౌత్ నుంచి వస్తాయి. మీకు ఇందాక చెప్పాం కదా, నైట్ టైం సంగీతాలే వస్తాయి. That is also breathe and feel warm air by nose. Any first aider will be finalize for checking of the breathing only ten seconds. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి, మన ఆర్గాన్స్ లో without oxygen lungs will be live ten to twelve minutes. మీరు ఎక్కడైనా బ్రీతింగ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకోండి, ఏం చేస్తారు? What will do? Nose and mouth close చేస్తాం. చచ్చిపోవాలి, బతుకుండాలి గాలి తీసుకోకపోతే. కానీ మనం స్విమ్మింగ్ చేసినా, ప్రాణాయామం చేసినా, వాయునందనం చేసినా ఒక మనిషి బతుకుతున్నాడంటే the lungs will be too busy ten to twelve minutes without oxygen. మరి heart lack of blood circulation to heart అయినా ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు బ్లడ్ క్లాట్ అవుతుంది, హార్ట్ will be live. కానీ when the heart will be stop, the brain blood circulation three minutes. Three minutes లో బ్లడ్ సర్క్యులేషన్ లేకపోతే బ్రెయిన్ will be dead. వింటూ ఉంటాం. సౌండ్స్ నోస్ అండ్ మౌత్ నుంచి వస్తాయి.